Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మళ్ళీ మంచి ఒక ఆకుకూర డిష్ అన్నమాట. వారంలో ఖచ్చితంగా 2-3 రోజులు అయితే ఆకుకూరలు తినాలండి, హెల్దీగా ఉండాలంటే, అది రూల్ అంతే. సో మీరు మర్చిపోయినా నేను అప్పుడప్పుడు చేసి చేసి గుర్తు చేస్తుంటాను మీకు, ఆకుకూరలు తినండి, ఆకుకూరలు తినండి, ఆకుకూరలు తినండి అని. మా ఇంట్లో వండుకున్నప్పుడల్లా నేను చేస్తూ ఉంటాను కాబట్టి చూపిస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి మేము వండుకున్నా మళ్ళీ మళ్ళీ ఏం చూపిస్తాం, పాలకూర గోంగూర చేశాను అనుకోండి, మళ్ళీ చూపిస్తే అబ్బా ఎప్పుడు ఇదే చేస్తున్నారు అనుకుంటారు కదా, అలా కూడా కొన్నిసార్లు నేను చూపించట్లేదు. సో ఈ రోజైతే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా టేస్టీ టేస్టీగా అసలు అన్నంలో ఇలా కలుపుకొని తింటుంటే ఇంకా వదలమన్నమాట, అంత టేస్టీగా చేసుకునే ఆకుకూర గోంగూర కూర. అసలు గోంగూరతో కూర వండుకుంటారని తెలుసా అండి? చాలా మందికి తెలియకపోవచ్చు. గోంగూరతో పచ్చడి చేసుకుంటారు, పప్పులో వేసుకుంటారు, మళ్ళీ వేరే ఆకుకూరతో కలిపి వండుతారు. కానీ ఉత్తి గోంగూరతోనే కూర వండితే అసలు ఎలా తింటారు, పుల్ల పుల్లగా ఉంటుందేమో అనుకుంటారు కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర కూర అన్నమాట. ఆ గోంగూరకి చూడండి, ఇంత గోంగూర తీసుకున్నాను, ఇంత ఫ్రెష్ ఫ్రెష్ గోంగూర. అసలు ఇంత గోంగూర ఇంత కూర అవుతుంది అనమాట, అంతే, ఇంతే అవుతుంది. అందులో మనం అంతేసుకొని కలుపుకొని తిన్నా హ్యాపీగా మన డైజెస్టివ్ సిస్టమ్ హెల్దీ హెల్దీగా ఉంటుంది. చాలా మంచిది, ఆకుకూరలు తింటూ ఉండాలి. ఇంకా ఇలాంటి గోంగూర లాంటి కూరలు ఐరన్ రిచ్ కదా, పుల్లగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. సో అన్నంలోకి కలుపుకోవడానికి మనం స్పెషల్గా చేసుకునే గోంగూర కూర ఈరోజు చేసుకుందాం. అయితే ఈ గోంగూర కూర చేయడానికి మెటీరియల్ నథింగ్ అండి, గోంగూరనే మెయిన్. తర్వాత ఓ 4 ఉల్లిపాయలు, ఓ 2 వెల్లుల్లిపాయలు వలుసుకోవాలి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అంతేనండి. ఇంకా ఉప్పు, కారం, పసుపు, నూనె, ఆ తాలింపు గింజలు ఇవి నేను చెప్పట్లేదు, మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి. సో ఇప్పుడు గోంగూరను చక్కగా తుంపుకొని బక్కీట నీళ్ళలో కడిగేసి దాన్ని చక్కగా కట్ చేసేసుకొని వచ్చేస్తాను. పొయ్యి వెలిగించేసి బాండి పెట్టేశాను. ఇందులో నూనె వేసుకుందాం అన్నమాట. ఇది గోంగూరలకు కదండి, గోంగూర కాబట్టి కొద్దిగా ఎక్కువ నూనె పడుతుంది. ఉల్లిపాయలు కూడా వేగాలి కదా, అంత నూనె పడుతుంది అన్నమాట. కొన్ని కొన్ని కూరలకి వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా నేను ఇప్పుడే జస్ట్ మెంతులు వేయించి పౌడర్ చేశాను అనమాట. ఈ మెంతి పొడి వేసుకుందాం కొద్దిగా. కొద్దిగా అంత.
మెంతులు ఇలా దోరగా వేయించి ఆ మిక్సీలో అలా పౌడర్ చేస్తుంటేనే ఇల్లంతా ఎంత సువాసన. మరి ఇక మనం కూరలో వేసుకుంటే, అందుకే పుల్లటి కూరలు అన్నింట్లో మెంతులు వేస్తే సూపర్గా ఉంటుందండి. ఇది చిరుచేదు ఉంటుంది కదా, పుల్లగా ఉంటే వాటి అన్నింటిలో వేసుకోవాలి. మన గోంగూర, ఇంకా టమాటో కర్రీ, చింతపండుతో చేసే పులుసులు అన్నిటితో వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది వేసేసాం కాబట్టి నెక్స్ట్ కొద్దిగా ఆవాలు వేద్దాం. మన మెంతి పిండి బాగా వేగిపోయింది కదా, ఆవాలు వేసేద్దాం. ఆవాలు చిట్పట్మన్న తర్వాత జీలకర్ర. చూసారా, ఆవాలు చిట్పట్మంటున్నాయి. ఇప్పుడు ఇంత వేస్తున్నాను జీలకర్ర. ఇందులో కొద్దిగా ఎక్కువ జీలకర్ర పడుతుందండి, జీలకర్రతోనే టేస్ట్ ఉంటుంది. ఇంకా కొద్దిగా ఇంగువ వేస్తున్నా. తర్వాత మన సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు. తర్వాత ఇన్ని వెల్లిపాయలు వేస్తున్నానండి. హోల్ వెల్లిపాయలు, ముక్కలు చేయట్లేదు. బాగా కూరలో ఉడికిపోయి బాగుంటాయి. అలాగే పచ్చిమిరపకాయలు. మరి పులుపు గోంగూర కర్రీ కదా, అందులోకి ఈ వెల్లిపాయలు బాగా ఉడికి చక్కగా పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పగా తినడానికి బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. ఆ ఫ్లేవర్ కూడా మన గోంగూర కర్రీకి స్పెషల్గా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క కర్రీలో ఒక్కొక్క ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులో ఇంత మెంతి పౌడరు, అంత వెల్లుల్లిపాయలు ఇవి వేస్తే కమ్మగా ఉంటుంది అనమాట. మన గోంగూర కర్రీ స్పెషల్ ఆంధ్రమాత, ఆంధ్రమాత గోంగూర. ఇంకా మన కరివేపాకు వేసేస్తున్నాను.
మంచిగా ఇంత కరివేపాకు వేసేసాను. అసలు యుఎస్లో గోంగూరే దొరకదంటండి, గోంగూరే దొరకదంట. మా వాళ్ళందరూ అక్కడ మొహం వాసిపోయి గోంగూరకి గోంగూర పప్పు, అబ్బా గోంగూర పచ్చడి చేసుకున్నారు ఇవాళ, ఇంకా నేను గోంగూర కూరే వండుకున్నావు అంటే అబ్బా ఇవాళ గోంగూర కూర వండుకున్నారా అంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చక్కగా పుల్ల పుల్లగా కొద్దిగా ఎక్కువ ఆయిల్ ఉంటుంది, అన్నంలో ఇలా కలుపుకొని తింటే అసలు ఆ టేస్ట్లు తెలుసు కదా. అబ్బా గోంగూర కూర ఇక్కడ గోంగూర దొరకట్లేదు అంటున్నారు. మా బ్రదర్ వాళ్ళు మాత్రం గోంగూర గింజలు తీసుకెళ్లారు ఇక్కడ నుంచి, అక్కడ వేసుకుంటున్నారు అనమాట. మంచి గోంగూర పండించుకొని తింటున్నారు, బచ్చలి కూర అవన్నీ పండించుకుంటున్నారు. మనకేమో ఇక్కడ విరివిగా దొరుకుతుంది, మనమేమో ఇవన్నీ వదిలిపెట్టేసి ఫాస్ట్ ఫుడ్స్ తింటున్నాం. సో ఫాస్ట్ ఫుడ్స్ తినొద్దు, గోంగూర వండుకొని చక్కగా తిందాం అన్నీ. సో ఇది వేగుతుంది కదా, దీనిలో కొంచెం పసుపు వేసేద్దాం. ఇంత పసుపు వేసేస్తున్నానండి. ఇది ఇంకా మెల్లగా వేగుతూ ఉంటుంది ఎర్రగా. ఈ లోపల మనం గోంగూరని బాగా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. అలాగా ఆకులు ఆకులు వేసేస్తే ఇంత ఇంత పొడుగు పొడుగ్గా ఉంటుంది తినేటప్పుడు, మరి మెత్తగా అయిపోవాలి. పైగా మనం దాన్ని వెనపడము అలాంటివి ఏమి ఉండవు కాబట్టి మనం ఈ లోపల గోంగూరని మంచిగా సన్నగా కట్ చేసేసుకుందాం. శుభ్రంగా ఆకు మొత్తం ఒక బకెట్ నీళ్ళలో శుభ్రంగా జాడిచ్చి తీసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తర్వాత మళ్ళీ వెనపడము అలాంటివి ఉండవు కాబట్టి పొడుగు పొడుగ్గా ఆకులు కనిపిస్తుంటే బాగోవు, కొంచెం చిన్న చిన్నగా ఉంటే మెల్ట్ అయిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. మన ఉల్లిపాయలు చక్కగా వేగిపోతున్నాయి. కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నా, అంత సరిపోతుందండి. ఎందుకంటే మన కూర దగ్గరకు వచ్చే వరకు అంతే అవుతుంది. సో ఇది కొద్దిగా వేగుతూ ఉంటుంది. ఇంకా నేను గోంగూర తెచ్చి ఇంకా వేసేస్తాను. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇందులో మనం గోంగూర వేసేద్దాం. ఇంకా వేసి కలిపేద్దాము.
మన కూర చూడండి ఎంత బాగా ఉడికిపోతుందో. మంచిగా మన వెల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ ఇందులో ఇప్పుడు మనము కారం వేద్దాం. ఇంత వేస్తున్నానండి కారం. మళ్ళీ కారం ఎక్కువైతే కూడా తినలేరు, మాది చాలా ఘాటుగా ఉంటుంది, గుంటూరు కారం మాది. తర్వాత ఉప్పు, నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నా. పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది, అంతే. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకుందాం. ఎంత నూనె వేసినా ఇంకా తక్కువే అనిపిస్తుందండి, ఇంకా కొంచెం నూనె పడుతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే నూనె తేలాలి ఇందులో, కానీ వద్దులే మనకి ఇంత చాలు. ఎలాగో దగ్గరకు వచ్చి మగ్గే వరకు కొంచెం నూనె బయటకు వస్తుంది, అప్పుడే ఆపేద్దాం మనం. మనం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసాం కదా, ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. మగ్గి బాగా పులుపు పట్టి, పులుపు, ఉప్పు, కారం అన్నీ పడతాయి వీటికి. చూడండి ఎంత బాగున్నాయో. అది తినేటప్పుడు వస్తే ముద్దలోకి ఎంత బాగుంటాయి చెప్పండి. సో ఇప్పుడే ఉప్పు కారాలు వేసాం కాబట్టి, మనది గళ్ళుప్పు రాతుప్పు కాబట్టి కొద్దిగా అది కరిగి మంచిగా కూరకు మొత్తం పట్టే వరకు మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుందాం. మూత పెట్టి మర్చిపోకూడదు, అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. చూసారా మన గోంగూర కర్రీ రెడీ. అసలు నోరు ఊరుతుంది, యమ్మీ యమ్మీ, పుల్లగా మంచి కమ్మటి స్మెల్. ఎవరైతే ఆనియన్స్ ఇష్టపడరో వాళ్ళు ఆనియన్స్ వేసుకోకపోయినా పర్వాలేదు, ఎవరైతే వెల్లుల్లి తినరో వాళ్ళు వెల్లుల్లి వేసుకోకపోయినా పర్లేదు, వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. మేం చేసుకునే మెథడ్ అయితే ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. యాజ్ it is follow అవ్వండి. ఇంత కమ్మటి కూర రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది అన్నంలో కలుపుకొని తిన్నారంటే అంతే సంగతులు. ఇంకా అయిపోయింది, నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా, డిష్ అవుట్ చేస్తా. గోంగూర చూసారా అండి, గోంగూర ఎంత బాగుంది కదా. నాగరికుల విందు భోజనంలో ఉండవలసిన ముఖ్యమైన పదార్థం ఏంటో తెలుసా? గోంగూర. శాకాంబరీదేవి వరప్రసాదం, ఆంధ్ర శాకం. ఇది లేనిదే ప్రభులు వారు ముద్దైనా ముట్టరు. విన్నారా అండి డైలాగు? ఎక్కడితో చెప్పండి, చెప్పండి చూద్దాం.
ఇది మాయాబజార్ సినిమాలోదండి. మాయాబజార్లో వివాహ భోజనంబు ఆ సాంగ్కి ముందు ఈ డైలాగ్ అనమాట. సో మన ఆంధ్ర శాఖం గోంగూరకి అంత స్టోరీ ఉందన్నమాట. అంత సూపర్ డూపర్ టేస్టీ కాబట్టే అంత పాపులర్ అయింది. మాయాబజార్ సినిమాలోనే దీని గురించి చెప్పారండి. ఆంధ్ర శాఖం అన్నమాట ఇది. శాకాంబరీ దేవి వరప్రసాదం నిజంగా కదా. పుల్ల పుల్లగా ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా. చూడండి, మనం వెల్లుల్లిపాయలు అలా వేసాం కదా పైన, ఎంత బ్యూటిఫుల్గా ఊరి ఆ పులుపులో ఎంత చక్కగా ఉన్నాయో. ఈ కాలంలో పిల్లలు మాయాబజార్ చూసుంటారు కదా, ఒకసారి చూడండి, చాలా మజా మజాగా ఉంటుంది. ఈ కాలంలో కూడా అన్ని టెక్నిక్స్ లేవు, ఆ కాలంలోనే తీశారండి మరి. నా ఫేవరెట్ మూవీ అది. సో మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ఇలాంటి గోంగూర కూరని ట్రై చేయండి. ఎంత సింపుల్ కదా. ఉల్లిపాయలు వేయించామా, ఆ గోంగూర కర్రీ వేసేసామా, ఒక్క నిమిషంలో మగ్గిపోతుంది టేస్టీ టేస్టీగా. సో ఇప్పుడు నేనైతే టేస్ట్ చూస్తున్నా. బ్రౌన్ రైస్ తీసుకున్నాను నేను. కాలుతుంది అయినా ఆగలేను, టేస్ట్ అయితే చూడాల్సిందే. ఎంతైనా ఇది అన్నంలోకి బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అన్నంలోకి అయితే బాగుంటుంది. ఒక్కొక్క డిష్ ఒక్కొక్క దానికి నప్పుతుంది అనమాట. తినేటప్పుడు ఆ టేస్ట్ అది పెరుగుతుంది. నోట్లో నవరసాలు ఊరాయనో అలా ఉంటుంది కదా, ఆ పులుపు తగలంగానే మౌత్ వాటరింగ్ అనమాట. బాగుంది, చాలా బాగుంది. వెల్లుల్లిపాయ కూడా పెట్టుకొని తింటున్నా. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. మీరు తినేటప్పుడు ఒక చుక్క నెయ్యి కూడా వేసుకొని కొద్ది కారం ఎక్కువ వేసుకొని మహా అద్భుతంగా ఉంటుంది. మన శాకాంబరి దేవి వరప్రసాదం, ఆంధ్ర శాకం. మీరు కూడా ఇది లేకుండా ఒక ముద్ద కూడా తినరు కదా. సూపర్ అంటే సూపర్. మన ఆంధ్ర వాళ్ళు ఎక్కడ పోయినా ఈ గోంగూరని తలుసుకుంటూనే ఉంటారు. యుఎస్ నుంచి కూడా ఫోన్లు, గోంగూర పంపించండి, బాగా వేయించేసి. ఏం చేయాలి తెలుసా, గోంగూరని తెచ్చేసి కడిగేసి ఒక గుడ్డ మీద ఆరబెట్టేసి మంచిగా కొద్దిగా నూనె వేసి వేయించేసి అది అప్పుడు ఎక్కువ డబ్బాలు ఎక్కువ వస్తుంది అన్నమాట, ఇంత ఆకు వస్తుంది. అది యుఎస్ తీసుకెళ్ళిపోతే ఫ్రీజర్లో పెట్టుకొని వాళ్ళు అప్పుడప్పుడు అంతంత పప్పులు వేసుకొని తింటారు. మనం ఫ్రెష్గా తినే అవకాశం ఉంది మనకి. సో ఇలాంటి టేస్ట్ అన్నీ ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.